Hello hi అండి, this is Roja Chaitanya and welcome to my channel Eeshu Vlogs. So ఇవాళ వీడియోలో వచ్చి మేము కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి వెళ్తున్నామండి. ఇది కూడా అనుకోకుండా స్టార్ట్ అయిన జర్నీయే. సో మేము అంటే మా హస్బెండ్ వాళ్ళ ఊరికి వచ్చామన్నమాట, తనకల్లు. సో అక్కడి నుండి కదిరి దగ్గరే కాబట్టి సో వెళ్ళి ఒకసారి చూసుకొని వచ్చేద్దామని అనుకున్నాము. సో అందుకని అనుకోకుండానే స్టార్ట్ అయిపోయామన్నమాట. మార్నింగే దర్శనం త్వరగా చేసుకోవాలని చెప్పి మార్నింగ్ 8 o'clock అలా స్టార్ట్ అయిపోయామన్నమాట మేము. ఫైనలీ టెంపుల్కి అయితే రీచ్ అయిపోయాము. మేము ఇక్కడ యాక్చువల్గా అయితే కార్ స్పేస్ అంటే కార్ పార్కింగ్ స్పేస్ ఇవ్వలేదన్నమాట. ఎందుకంటే తేరు March 23 కదండి. సో బిజీ బిజీగా ఉన్నాయి రోడ్స్ అంతా, అక్కడ పార్కింగ్కి స్పేస్ అయితే ఇవ్వలేదన్నమాట. మేము కొద్దిగా ఈ గుడికి కొద్ది దూరంలోనే స్టాప్ చేసుకొని అక్కడే అంతా మా యాక్సెసరీస్ మొత్తం అంతా అక్కడే కార్లోనే పెట్టేసి వచ్చామన్నమాట. సో ఇక్కడికి వచ్చాక చూస్తే సో కాళ్ళు కాలిపోతున్నాయి, కింద కాళ్ళు పెట్టలేకనున్నాం, అంత ఎండగా ఉంది ఇక్కడ. సో ఫైనల్గా ఇక్కడ మేము దర్శనం చేసుకునేసాము. ఇక్కడ లోపల మొబైల్లో అలౌడ్ లేదు, సో అందుకని నేను మీకు చూపించలేకపోయాను. సో దర్శనం చేసుకొని వచ్చేసి ఇక్కడ బయట అంటే గుడి లోపలే సో ఇది సరౌండింగ్స్ అన్నమాట మొత్తము. ఈ గుడిలో పవన్ కళ్యాణ్ గారు అంటే మనకి చాలా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు ఇక్కడ దర్శనం కోసం అని చెప్పి. సో వాళ్ళు ఉండటానికి, వాళ్ళు నీడపాటున కూర్చోవడానికి అని చెప్పి
అమౌంట్ డొనేట్ చేశారంట.
డెకరేషన్ అయితే ఇప్పటి నుండే స్టార్ట్ చేశారు. ఇంకా తేరుకి 2 days ఉంది కాబట్టి సో తేరు రోజు చూడాలి అని అనుకున్నాము. కాకుంటే ఆ రోజు వీలు కాదని చెప్పి 2 days ముందే వచ్చి దర్శనం చేసుకునేసి బయలుదేరేసాము.
ఇక్కడ చూస్తున్నారా, రథం ఆల్రెడీ స్టార్ట్ చేసేసారు. ఇది వచ్చి కౌంటర్ అనమాట, టికెట్ కౌంటరు. ఇక్కడ ఫస్ట్ టికెట్స్ తీసుకుంటేనే తర్వాత అలో చేస్తారు దర్శనానికి. ఇక్కడ మా హస్బెండ్ వాళ్ళకి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల మాకు దర్శనానికి చాలా ఈజీ అయిపోయింది. ఫాస్ట్గా కూడా అయిపోయింది దర్శనం. లేకుంటే మాకు 3 to 4 hours పట్టేది. నా పెళ్ళైన కొత్తలో వచ్చానన్నమాట ఇక్కడికి. అప్పుడు ఒక 3 to 4 hours పట్టింది దర్శనము. చాలా క్యూ ఉన్నింది. ఇది వచ్చి ధ్వజస్తంభము ముందర, ఇది వచ్చి గుడి బయట. ఈ గుడిని శ్రీమద్ కదిరి లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం అని కూడా అంటారు. మొత్తం డెకరేషన్ అయితే జరుగుతుంది. అంటే ఎగ్జిబిషన్ లాగా, ఎగ్జిబిషన్లో స్టాల్స్ లాగా పెడుతూ ఉంటారు కదా, తిరునాల తేరు కదా, అన్నీ రెడీ చేస్తూ ఉన్నారు. సో ఒక ఏరియాని అంటే మనకి తిరునాళ్ళలాగా రెడీ చేసుకున్నారు తేరు లాగే టైమింగ్లో. సో మేము దర్శనం చేసుకొని వచ్చేసి బయట కొద్దిసేపు కూర్చున్నాము స్టెప్స్ దగ్గర. సో ఆ స్టెప్స్ దగ్గర వినాయక స్వామి టెంపుల్ ఉంది. అదైతే ప్రస్తుతానికి క్లోజ్ చేసి పెట్టున్నట్టున్నారు. ఇక్కడ మేము అవన్నీ చూస్తుంటే ఈశాన్ చూసారా బొమ్మల వైపు వచ్చాడు. అన్నట్టు ఇంకొకటి ఏమిటంటే ఇక్కడ కదిరిలో కుంకుమ చాలా బాగుంటుంది. మనం ఏదైనా కూడా పండగలకి అలా పటాలకు కానీ అలా పెడుతూ ఉంటాం కదా అలంకరిస్తూ, కలర్స్ చాలా బాగుంటాయి. సో ఇక్కడ మేము అవన్నీ చూస్తూ ఉంటే ఈశాన్ ఇక్కడ బొమ్మల వైపు వచ్చాడు. ఈశాన్ ఏమో బొమ్మల వైపు చూస్తూ ఉన్నాడు. సో నేను ఇక్కడంతా కొద్దిగా షూట్ చేసుకుంటూ ఉన్నాను. ఈశాన్ చూసి కొద్దిసేపు కూర్చునేసాడు అక్కడ. అంటే అలసిపోయాడు తన బాగా నడిచి. ఎండలు కూడా చాలా ఎక్కువ, చాలా డ్రై ఫేస్ కూడా చాలా డ్రై అయిపోయింది తనది. ఈ ఏరియా అంటే ఈ పర్టికులర్ ఏరియా మనకి స్టాల్స్ పెట్టుకున్నారు తిరునాల లాగా అనమాట. చూసారా, ఇక్కడ కుంకాలే సపరేట్గా ఒక స్టాల్ పెట్టుకొని ఇస్తున్నారు. ఈ రథం లోపలే ఉంది, అంటే రెడీ చేస్తూ ఉన్నారు, ఇంకా ప్రాసెస్లో ఉంది. ఇక్కడే లోపల అంటే చాలామంది దర్శనం కోసం వచ్చే వాళ్ళకి ఇక్కడ ఉండటానికి కూడా రూమ్స్ అవైలబిలిటీలో ఉన్నాయంట. ఇక్కడ స్టే చేసి దర్శనం చేసుకోవచ్చు, ఆ ఫెసిలిటీస్ అయితే ఉన్నాయి.
ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకోవాలని చెప్పి ఎక్కడెక్కడి నుండో వస్తూ ఉంటారు. అంటే చాలా అంటే పవర్ఫుల్గా ఉంటుంది అని అన్నారు ఇక్కడ. చూసారా, అంటే మేము వెళ్ళే టైంకి చాలామంది ఉన్నారు క్యూలో. యాక్చువల్గా మేమైతే మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉండడం వల్ల త్వరగా అయిపోయింది మాకు దర్శనము. ఇది వచ్చి గోపురం లోపల నుండి అంత బాగున్నాయి, అంతా మొత్తం డెకరేట్ చేస్తూ ఉన్నారు. అనుకోకుండా అయినా వెళ్ళినా కూడా దర్శనం అయితే చాలా బాగా అయింది. ఈసారి వెళ్ళాలి, వెళ్ళలేకపోతామేమో అనుకున్నాం, కానీ సక్సెస్ఫుల్గా దర్శనం చేసుకునేసాం. సో ఇక్కడ చూస్తున్నారా, అంత క్లీనింగ్ కానీ డెకరేషన్ కానీ అంతా సెట్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ కనిపిస్తున్న ద్వారం నుండి అయితే చాలామంది అంటే మనకి లోపల స్వామివారికి అలంకరణ కోసం అని తీసుకెళ్తారు కదా, అవి తీసుకెళ్తూ ఉన్నారు. ఎర్లీ మార్నింగే వచ్చి ఒకవేళ వెళ్ళాలి అని అనుకున్నప్పుడు అర్లీ మార్నింగే వచ్చి దర్శనం చేసుకునేసి బయలుదేరాలి అని అనుకున్నాము. మళ్ళీ ఎండలు అలా లేకుండానే, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా, ఎండలు ఎక్కువే ఇక్కడ, అంటే చాలా ఎక్కువగా ఉంది. మొత్తానికైతే దర్శనం అయితే అయిపోయింది.
లోపల మనకి వీడియో తీసుకోవడానికి కానీ ఫొటోస్ తీసుకోవడానికి కానీ అలౌడ్ లేదు. సో మనం వచ్చి దర్శనం చేసుకొని కొంతసేపు కూర్చొని ప్రశాంతంగా వెళ్తూ ఉండొచ్చు అనమాట. అదే కాకుండా తేరుకు 2 రోజుల ముందు కాబట్టి సో ఇలా ఉందన్నమాట. సో మనకి ఇంకా ఎక్కువ హెవీ రష్ ఉంటుంది తేరు రోజు చూడాలి ఇంకా. ఇది ఫ్రంట్ వ్యూ అనమాట. సో అన్నీ కంప్లీట్ చేసుకొని బయట వచ్చాము, నేను, మా అత్తమ్మ, ఈశాన్. సో ఇక్కడ కుంకాలు తీసుకోవాలి అని బాగుంటాయి ఇక్కడ కుంకాలు కూడా. సో కొద్దిగా తీసుకొని బయలుదేరేసాము. తేరు లాగే ప్లేస్లోకి వెళ్ళాలి అని బయలుదేరాము మేము. ఇక్కడ చూసారా దవనం ఎంత ఫ్రెష్గా ఉందో, అంటే వాళ్ళు ఫ్రెష్గా తెచ్చారంటే ఈ ఎండలకి దీనికి మనకి అంటే వాడిపోయాయి చాలా వరకు. సో ఇక్కడ వచ్చి బ్యాంగిల్స్ కలెక్షన్స్ అంటే చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి బ్యాంగిల్స్ కూడా. సో నేనైతే ఈ సెట్ తీసుకున్నాను. సో అవన్నీ తీసుకునేసి అక్కడ కాళ్ళు కాలిపోతున్నాయి ఎండకి దానికి కిందికి. అసలే మేము స్లిప్పర్స్ కూడా అక్కడ దగ్గరలో వరకు కూడా వేసుకురాలేదు. సో ఇక్కడ మొత్తం స్టాల్స్ అన్నీ ఉన్నాయి. సో అందుకని ఫాస్ట్గా అన్నీ చూసుకుంటూ బయలుదేరేసాము. ఈశాన్ చూసారా ఎక్కడన్నా వెళ్ళని బొమ్మల దగ్గరికే వెళ్తాడు. సో అందుకని అన్నీ చూసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో షూట్ చేసుకుంటూ బయలుదేరేసాము మేము. ఇక్కడ రథం ఉండే ప్లేస్ ఉంది దగ్గరలో, సో అక్కడికి వెళ్తున్నాం అనమాట. సో దారి మధ్యలో మనకి ఇక్కడ తినడానికి స్వీట్స్ చాలా ఫేమస్ కదా తిరునాళ్ళల్లో. సో అవి కనిపిస్తే ఈశాన్కి కావాలన్నమాట, కలర్ఫుల్గా కనిపించేసరికి కావాలి అన్నాడు. సో అందుకని అవన్నీ తీసుకునేసాము, తీసుకొని బయలుదేరేసాము. అక్కడ ఒక ద్వారంలా కనిపిస్తుంది కదా, అక్కడ నుండి బయట వెళ్తే రథం అక్కడ ఉంది, అక్కడికి వెళ్ళి చూసేద్దాం రండి. మామూలుగా అయితే మనకి కదిరిలో ఫేమస్ ఏంటి అని అంటే చూడదగ్గ places, one of the famous place అండి ఇది కదిరి లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ అని. మామూలుగా ఇక్కడ ఫైనలీ రథం ఉన్న ప్లేస్లోకి వచ్చేసాము. ఇదే అండి తేరులాగా లాగేది, చూస్తున్నారా? ఆల్రెడీ రెడీ చేస్తూ ఉన్నారు, ప్రాసెస్లో ఉంది కదా. సో స్లోగా వన్ బై వన్ జరుగుతూ ఉన్నట్టుంది. ఫస్ట్ అయితే ఆ తేరు తాడు అంటే లాగుతారు కదా, అది ఫస్ట్ కట్టేసినట్టున్నారు. తేరు రోజు అయితే మనకి ఎలానో కుదరదు, అంటే వచ్చినా కూడా ఇలా ఇంత ఫ్రీగా అయితే వీడియో షూట్ చేసుకోలేము. అందుకని మేము 2 డేస్ అంటే అందుకనే కాదు, సో మేము కూడా అంటే పెద్దవాళ్ళు చిన్నపిల్లలు ఉన్నారు కదా, అందుకని ముందు రోజు ఎలాగో రావాలి అని అనుకున్నాం కాబట్టి వచ్చి దర్శనం చేసుకొని, సో మాకైతే బాగా మంచిగా దర్శనం అయింది. అందులోనూ ఇక్కడ రథం దగ్గర మేము టెంకాయి అన్నీ కొట్టి బాగా మంచిగా అయితే పూజ కంప్లీట్ చేసుకొని బయలుదేరాము.
చూస్తున్నారా తేరు రోజు ఎలా ఉందో? అంటే మనం కాలు కూడా పెట్టలేమన్నమాట, అంత ఫుల్ హెవీ రష్గా ఉంటుంది. సో ఇంతేనండి ఈ వీడియో, ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నాతో పాటుగా మీరు కూడా చూసి దర్శనం చేసుకొని ఎంజాయ్ చేశారని అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా ప్రెస్ చేయండి. Thank you for watching this video.